ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ ప్రైజ్ the lord. నేటి హెబ్రోను క్యాలెండర్ వాగ్దానము జెకర్యా గ్రంథము మూడో అధ్యాయము తొమ్మిది వచనము. మరియు ఒక్క దినములోగానే నేను ఈ దేశం యొక్క దోషమును పరిహరింతును. యెరూషలేమును కోరుకున్నటువంటి దేవుడు, యెరూషలేములో ఉన్నటువంటి ప్రజలు తన ప్రజలను కోరుకుంటూ వచ్చిన దేవుడు, ఇజ్రాయేల్ ప్రజలను యూదా ప్రజలను కోరుకున్నటువంటి దేవుడు వారి దే వారి యొక్క పాపములు ఒక్క దినములోనే నేను పరిహరిస్తాను, వారి దోషములను పరిహరిస్తాను, వారి యొక్క పాపములను పరిహరిస్తాను, వారి యొక్క వారిని ఇక ఎన్నడను నేను త్రోసివేయను, నా యొద్దకు వచ్చి వచ్చినటువంటి వారిని నేను ఎంత మాత్రమును త్రోసివేయను అని దేవుని వాక్యం మనం చూస్తాము కదా యోహాను సువార్త ఆరో అధ్యాయంలో. ఇలాగ చెరసాలలో ఉన్నటువంటి తన ప్రజలు దేవుడు తన దగ్గరకు తీసుకోవాలని ఇష్టపడుతున్నాడు. డెబ్బై సంవత్సరములు వారు దేవుని యొక్క ఉగ్రతకు, దేవుని యొక్క కోపమునకు బలైపోతూ వచ్చినారు. బబులోన్లో ఉన్నటువంటి వారుగా ఉన్నారు. డెబ్బై సంవత్సరములు చెరసాలలో ఉన్నటువంటి వారుగా ఉన్నారు. మనకు జెకర్యా గ్రంథము ఒకటో అధ్యాయము పన్నెండవ వచనంలో మనం చూస్తాము, యెహోవా కోపము వారి మీద రగులుకొనగా అనే మాట మనము చూస్తాము. ఎన్నాళ్ళు కనికరింపక ఎందుకు అని మనవి చేస్తున్నారు. దేవుని యొక్క కనికరం, దేవుని యొక్క కాపుదల, దేవుని యొక్క వాత్సల్యత, దేవుని యొక్క ప్రేమ నుంచి ఎడబాసినటువంటి వారుగా ఉన్నారు ఈ ప్రజలు. కేవలము దేవుని నిమిత్తము, దేనికోసము అనంటే మనము జెకర్యా గ్రంథము ఒకటో అధ్యాయము మనము నాలుగు ఐదు వచనాలు చదివితే వారి యొక్క దుర్మార్గతను బట్టి, వారి యొక్క దుష్క్రియలను బట్టి, వారి యొక్క పాపము బట్టి, వారి యొక్క అపరాధములను బట్టి భయంకరముగా దేవునికి తిరుగుబాటు చేసినటువంటి వారుగా, దేవుని మాట వినలేనటువంటి వారుగా, దేవుని మాట ఆలకించలేనటువంటి వారుగా ఉన్నారు. కాబట్టి ఉదయకాల సమయంలో ఇజ్రాయేల్ ప్రజల వలె, యూదా ప్రజల వలె మనం ఉండకూడదు. దేవుని వాక్యము మన దగ్గరికి వచ్చినప్పుడు మనము పశ్చాత్తాపపడి మన తప్పులను ఒప్పుకొని దేవుని మందిరంలో మనము నివాసించము నివాసము చేసేటువంటి వారముగా కనిపించాలి. దేవునితో సహవాసం చేసేటువంటి వారముగా ఉండాలి. దేవుని కోపము మన మీద ఉంటే మనము నిలవజాలము. ఆయన కోపం మన మీద ఉంటే మనము ఉండలేము, ఎక్కడ బ్రతుక బ్రతకలేము. కాబట్టి ఉదయకాల సమయంలో దేవుడు హెచ్చరిక చేస్తున్నాడు. ఇజ్రాయేల్ ప్రజలు వారు కూడా డెబ్బై సంవత్సరములు తప్పులు చేస్తూ వచ్చినారు. తద్వారా చెరసాల అనుభవంలో ఉన్నటువంటి వారుగా ఉన్నారు. కన్నీరుతో, బాధతో, దుఃఖముతో ఉన్నటువంటి వారుగా ఉన్నారు. కానీ ఈ ఉదయకాల సమయంలో మనము కూడా మన తప్పులను బట్టి, మన పొరపాట్లను బట్టి, మన యొక్క దుర్మార్గతను బట్టి, దుష్క్రియలను బట్టి దేవుడు మీరు పొందుకున్నటువంటి క్రియలు, మీరు చేసినటువంటి పనులను బట్టి, మీరు చేసినటువంటి క్రియలను బట్టి మీ మీదకి శిక్ష అనేది వస్తుంది అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది. కాబట్టి ఒక్క దినములోనే ఈ దేశం యొక్క దోషమును తీసివేస్తానని దేవుడు వాగ్దానము చేస్తున్నాడు. ఈరోజు మనము కూడా ఎన్నో తప్పులు చేస్తూ ఉన్నాము, ఎన్నో దోషములు, ఎన్నో అపరాధములు, ఎంతో కీడు. పొరుగు వారికి కీడు చేస్తాము, ఇంట్లో ఉన్నటువంటి వారికి కీడు చేస్తాము, దైవజనులకు కీడు చేస్తాము, తర్వాత బంధువర్గాలకు కీడు చేస్తాము. మనము చేసేటువంటివి కీడుకు సంబంధించినటువంటివిగానే ఉంటాయి. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో నీ తప్పులను ఒప్పుకుంటే, నీ యొక్క పొరపాట్లను ఒప్పుకుంటే దేవుడు క్షమించుటకు సిద్ధ మనసు కలిగినటువంటి వాడు. ఒక్క దినములోనే ఈ దేశం యొక్క దోషమును పరిహరించాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. అలాగా మనం ఎన్నో తప్పులు చేసి ఉంటాము. రక్షించబడినటువంటి దినము నుంచి ఈ దినము వరకు కూడా ఎన్నో తప్పులు, ఎన్నో పొరపాట్లు, ఎన్నో పాపాలు, చెప్పుకోలేనటువంటి భయంకరమైనటువంటి జీవితము జీవించినటువంటి వారముగా ఉన్నాము. దేవుడు మన పాపములను పరిహరించాలంటే, మన పాపములను తీసివేయాలంటే మనము దేవుని వైపు తిరిగి చూడాలి. దేవునితో మనము సావాసం చేయాలి. దేవునితో మనం అంటకట్టబడినటువంటి వారుగా ఉండాలి. ఇలాగ ఇజ్రాయేల్ ప్రజలు దేవునితో ఉండలేక, దేవునితో అంటకట్టబడలేక డెబ్బై సంవత్సరముల చెరసాలలో ఉన్నటువంటి వారుగా ఉన్నారు. అలాగ మనము కూడా అలాగ దేవుడు విడిచిపెడితే మనము కూడా ఈ లోకంలో దేశ దింబులుగా తిరిగేటువంటి వారముగా మిగిలిపోతాము. కయ్యూనుతో దేవుడు అదే సెలవిస్తూ వచ్చిండు కదా, కయీను నువ్వు సత్క్రియ చేసిన యెడల నువ్వు తల ఎత్తుకునవా అని దేవుడు అక్కడ స్పష్టంగా తనతో మాట్లాడుతున్నాడు. తను చేసినటువంటి పొరపాటు ఒప్పుకోకుండా, తను చేసినటువంటి పాపము ఒప్పుకోకుండా విధానాన్ని బట్టి దేవునికి తిరుగుబాటు చేసినటువంటి వాడుగా, వ్యతిరేకంగా మాట్లాడినటువంటి విధానాన్ని బట్టి దేశ దింబరిగా తిరుగుతూ వచ్చినాడు. కాబట్టి దేవుని వాక్యము మన దగ్గరికి వచ్చినప్పుడు మనము ఒప్పుకొని విడిచిపెట్టేటువంటి వారముగా ఉండాలి. మన జీవితము, మన రోత కలిగినటువంటి జీవితము, మన దోషములను విడిచిపెట్టేటువంటి వారముగా ఉంటే మనము దేవుని దృష్టిలో మంచి వారముగా కనపడతాము. తర్వాత ఇక్కడ చూస్తే జెకర్యా గ్రంథము ఒకటో అధ్యాయము పదహారు వచనంలో, కాబట్టి యెహోవా సెలవిచ్చినదేమనగా, వాత్సల్యము గలవాడనై నేను యెరూషలేమును యెరూషలేము తట్టు తిరిగి ఉన్నాను, అందులో నా మందిరము కట్టబడును. చూడండి, యెరూషలేము తట్టు తిరుగుచున్నాడు. యెరూషలేము కట్టబడాలని దేవుడు కోరుచున్నాడు. యెరూషలేములో ఉన్నటువంటి ప్రజలు కట్టబడాలి, వాళ్ళ జీవితాలు కట్టబడాలి. చెరలో ఉన్నటువంటి వారి గురించి దేవుడు మాట్లాడుతున్నటువంటి మాటలు, ఒక్క దినములోనే వీరి యొక్క దోషమును తీసివేసి వీరికి శుభ సమయము, శుభదినము, శుభ ఆశ్చర్యకరమైనటువంటి దినము అనేది మనము చూస్తూ ఉంటాము. వీళ్ళకి ఇక మంచి రోజులు వచ్చినాయి, సంతోషకరమైనటువంటి రోజులు, ఆనందకరమైనటువంటి రోజులు, ప్రతి బాష్ప బిందువు తుడిచిపెట్టేటువంటి రోజులు వచ్చినటువంటివిగా కనిపిస్తున్నాయి. దేవుని వాత్సల్యము మనము చూస్తున్నాము, దేవుని యొక్క ప్రేమ మనము చూస్తున్నాము, దేవుని యొక్క కరుణ మనము చూస్తున్నాము. కాబట్టి ఉదయకాల సమయంలో దేవుని వాత్సల్యత, దేవుని ప్రేమ, దేవుని యొక్క కరుణ మన మీద కూడా దినదినము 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 ఇజ్రాయేల్ ప్రజల మీద ఏ విధంగా ఉన్నదో మన మీద కూడా దేవుడు అలాగనే చూపిస్తూ ఉన్నాడు. ఆయనకు తారతమ్యం లేదు, భేదాలు లేవు. ఇజ్రాయేల్ ప్రజలు వారు కదా, మనము మనలాంటి వారము కదా అని దేవునికి వ్యత్యాసం లేదు. అందరూ ఒక్కటే, ఏ భేదము లేదు, అందరూ ఒక్కటే. దేవుని దృష్టికి మానవులంతా ఒకటే. కానీ మానవులు వర్గాలుగా, విభేదాలుగా, కులాలుగా, అనేక రకాలుగా ఉన్నవారని లేనివారని, ఆ జాతి ఈ జాతిని మానవులు కనిపించుకున్నటువంటి పద్ధతులు. కానీ దేవునికి అందరూ సమానమే, అందరూ ప్రశస్తమైన వారే, అందరూ విలువైనటువంటి వారే, అందరూ ప్రాముఖ్యమైనటువంటి వారే, అందరూ దేవునికి కావలసినటువంటి వారే. కాబట్టి దేవుని యొక్క వాక్యము మన దగ్గరికి వచ్చినప్పుడు మనము పశ్చాత్తాపపడి మన యొక్క పాపంలో ఒప్పుకొని విడిచిపెట్టేటువంటి వారముగా ఉండాలి. దేవుడు నీ పాపములను పరిహరించాలంటే నువ్వు దేవుని దగ్గరికి రావాలి. ఇక్కడ మనకు జెకర్యా గ్రంథము మూడో అధ్యాయము నాలుగో వచనంలో చూస్తే, మూడో వచనము చూస్తే, యెహోషువ మలిన వస్త్రములు ధరించిన వాడై దూత సమూహంలో నిలబడి ఉండగా దూత దగ్గర నిలుచున్న వారిని పిలిచి ఇతని మైల బట్టలు తీసివేయడని ఆజ్ఞాపించి, నేను నీ దోషమును పరిహరించి ప్రశస్తమైన వస్త్రములతో నిన్ను అలంకరించుచున్నానని సెలవిచ్చినాడు. ఇక్కడ దైవజనుడు చెర తర్వాత ఇజ్రాయెల్ ప్రజలు వచ్చినటువంటి దైవజనుడు ఎవరయ్యా అంటే యెహోషువ. యెహోషువతో దేవుడు మాట్లాడుతున్నటువంటి మాటలు, యెహోషువ తన యొక్క మలిన వస్త్రాల గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. ఆ దూత దూత పక్కన ఉన్నటువంటి కొంతమందిని పిలిచి ఆ మలిన వస్త్రాలను తీసి ఆ యొక్క దోషమును తీసివేసి దేవుని యొక్క వస్త్రములు ఇచ్చి అతని ప్రశస్తమైన వస్త్రములతో అలంకరించబడటం మనం చూస్తున్నాము. ఇక్కడ దేవుని యొక్క మందిరమును, దేవుని యొక్క యాజకత్వము గురించి రాయి ఉన్నటువంటి మాట. ఆ యాజకత్వము చేయాలి, ప్రతి ఒక్కరి గురించి ప్రార్థన ఆరాధనలు చేసినటువంటి వారుగా ఉండాలి. ఒక మందిరానికి ఒక యాజకుడు ప్రాముఖ్యమైనటువంటి వాడు. బలులు అర్పించాలన్నా, వారి యొక్క పాపములు పరిహరించాలన్నా, వాళ్ళ పాపంలో తీసివేయాలన్నా, వారిని క్షమించబడాలి అన్నా, వారిని దేవుని దగ్గరికి తీసుకురావాలన్నా దైవజనుడితో ముడిపడి ఉన్నటువంటి జీవితము. ఇక్కడ దేవుని యొక్క మందిరము తట్టులో దేవుని సేవకుడుగా దైవజనుడిగా ఉండి ఇజ్రాయేల్ ప్రజల నిమిత్తం వారి యొక్క దోషములు పోగొట్టడానికి ఇక్కడ దేవుడు ఒక సేవకునిగా ఏర్పాటు చేసుకున్నటువంటిది మనము చూస్తున్నాము. మనకు జెకర్యా గ్రంథము మూడో అధ్యాయము ఎనిమిది వచనంలో, ఏదనగా చిగురు అను నా సేవకుని నేను రప్పింపబోచున్నాను. తర్వాత దేవుడు దావీదు యొక్క సింహాసనము ద్వారాగా తరతరాలు తరతరాలు ఆ సింహాసనం మీద ఏలుబడి చేసేటువంటి వారు ఉండాలి.
తద్వారాగా ఈ యొక్క మాటలు మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని మందిరంలో యాజకత్వం చేసేటువంటి వాడు యెహోషువ తన యొక్క మలిన వస్త్రాలను తీసివేసి ప్రశస్తమైనటువంటి వస్త్రాలతో అలంకరించబడటము చూస్తాము. తన యొక్క దోషములు తీసివేయడము మనము చూస్తూ ఉంటాము. కాబట్టి ఈ దినమున మన యొక్క మలిన వస్త్రాలు దేవుడు తీసివేయడానికి ఇష్టపడుతున్నాడు. మన దోషములు తీసివేయడానికి ఇష్టపడుతున్నాడు. మన ప్రశస్తమైన వస్త్రాలతో అలంకరించబడటానికి దేవుడు చూస్తున్నాడు. తర్వాత చూస్తే ఏమంటున్నాడు? మూడవ అధ్యాయం ఏడవ వచనము, సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినదేమనగా, నా మార్గములలో నడుచుచు నేను నీకు అప్పగించిన దానిని భద్రముగా గైకొనిన యెడల నీవు నా మందిరం మీద అధికారివై నా ఆవరణములు కాపాడువాడు వగుదువు. మరియు ఇక్కడ నిలువబడు వారికి కలిగినట్లుగా నా సన్నిధి నిలుచు భాగ్యము నీకిత్తును. చూడండి, అక్కడ ప్రజలు నిలవబడాలి. ఆ ఆధిక్యత యెహోషువకి ఇవ్వడము మనము చూస్తాము. అక్కడ దేవుని మార్గంలో నడవాలి, దేవుడు చెప్పినట్లు చేయాలి, నీకు అప్పగించినటువంటి దానిని భద్రముగా కాపాడాలి. తద్వారాగా అక్కడికి వస్తున్నటువంటి ప్రజలు వారు కూడా వారి యొక్క దోషములు పోవాలి, వారు కూడా మలిన వస్త్రాలు పోవాలి. ఆ మందిరంలో నేను పరిశుద్ధుని కనుక మీరు కూడా పరిశుద్ధులై ఉండాలి. తద్వారాగా పరిశుద్ధత లేకుండా ఎవరు కూడా దేవుని చూడలేరు. కాబట్టి నేను పరిశుద్ధుని కనుక మీరు పరిశుద్ధులై ఉండాలి అని దేవుని వాక్యం ఇక్కడ సెలవిస్తున్నటువంటి మాటలు. ఇజ్రాయెల్ ప్రజలను పరిశుద్ధంగా పరచాలని, వారి దోషములు తీసివేయాలని, మందిరంలో వారిని ఆరాధికులుగా నిలవబెట్టడానికి దేవుడు సిద్ధముగా ఉన్నాడు అనేది మనము చూస్తూ ఉంటాము. ఈ ఉదయకాల సమయంలో మనము కూడా అనేకమైనటువంటి మలిన వస్త్రాలు, పాపపు డాగులు, పాపపు మచ్చలు, పాపపు క్రియలు అనేక రకాలుగా మనము నింపబడినటువంటి వారముగా ఉన్నాము. అలాగా పాపపు మలిన వస్త్రాలు మనం తీసివేయడానికి దేవుడు ఈ ఉదయకాల సమయంలో మనతో మాట్లాడుతున్నాడు. ఎన్నో మలిన వస్త్రాలు, చెప్పుకోలేనటువంటి మలిన వస్త్రాలు ఇప్పుడు ఈ ఉదయకాల సమయంలో ప్రశస్తమైనటువంటి వస్త్రాలు ఇవ్వాలని, దేవుని మందిరంలో చేరి దేవుని ప్రజలతో చేరి ఆరాధించాలని దేవుని వాక్యం సెలవిస్తున్నటువంటిది. అలాగా యెహోషువ మలిన వస్త్రాలు తీసి ప్రశస్తమైనటువంటి వస్త్రాలు ఇచ్చి అధికారిగా చేస్తూ వచ్చినాడు. మందిరానికి అధికారిగా చేస్తూ వచ్చినాడు. దేవుడు అప్పగించినటువంటి మార్గంలో నడవాలి, దేవుడు చెప్పినటువంటి మార్గంలో నడవాలి అని యెహోషువతో మాట్లాడుతున్నటువంటి మాటలు మనము కూడా మనకు కూడా వర్తిస్తాయి. దేవుని యొక్క మార్గంలో నడవాలి, మనకు అప్పగించినటువంటి దానిని మనం గట్టిగా పట్టుకోవాలి. రక్షణను భయముతో వణుకుతో మనము సొంత రక్షణను కాపాడుకునేటువంటి వారముగా ఉండాలి. దిన దినము దిన దినమైన రక్తంతో కడగబడినటువంటి వారముగా ఉండాలి. ఇక్కడ మనము చూస్తే దేవుని మందిరము గురించి, దేవుని మందిరము కట్టేటువంటి విషయంలో, యాజకత్వ విషయంలో దేవుని యొక్క వాక్యము మనం చూస్తూ ఉంటాము. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ఇంకా దేవుని చేత ఏర్పరచబడినటువంటి వారు ఎవరైతే ఉన్నారో, దేవుని సేవ, దేవుని పిలుపు, దేవుని యొక్క పని చేయటానికి ఎవరైతే రావాలని అనుకుంటున్నాడో దేవుడు ఈ ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నాడు.
యెహోషువకి ఇచ్చినటువంటి ఆధిక్యత, అధికారము వాటన్నిటినీ ఇవ్వటానికి ఇష్టపడుతున్నాడు. ఇంకా ఎవరైతే దేవుని సేవ చేయటానికి, దేవుని పనులు చేయటానికి, దేవుని యొక్క పరిచర్య చేయటానికి ఆసక్తిగా ఉన్నటువంటి వారుగా ఉన్నారు, వారిని అధికారులుగా, వారిని అనేక మందికి అధికారిగా చేయటానికి ఇష్టపడుతున్నాడు దేవుడు ఈ ఉదయకాల సమయంలో. తద్వారా ఇశ్రాయేలు ప్రజలు ఈ దోషము, ఈ యొక్క దేశం యొక్క దోషము ఒక్క దినంలోనే పరిహరిస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఆ యొక్క దేశంలో ఎవరున్నారు? ఇజ్రాయేల్ ప్రజలు, యూదా ప్రజలు ఉన్నారు. అలాగే మనము కూడా ఈ దేశంలో మనమున్నాము. మన పాపములు, మన దోషములు దేవుడు పరిహరించాలని ఇష్టపడుతున్నాడు. తద్వారాగా దేశానికి క్షేమము కలగాలి, మందిరానికి క్షేమము కలగాలి, కుటుంబానికి క్షేమము కలగాలి, ప్రతి వారికి క్షేమము మన ద్వారాగా క్షేమము కలగాలి, ప్రతి ఒక్కరికి క్షేమము కలగాలి. మనకు మరణ వస్త్రాలు తీసివేసి దేవుడు చెప్పినటువంటి మార్గంలో ఆయన ఆజ్ఞలను గైకున్నటువంటి వారముగా ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది. ఇలాగ దేవుడు మనందరినీ సిద్ధపరిచి నడిపించిన గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ పరిశుద్ధ నామమును బట్టి వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా, మీ వాక్యం సెలవిస్తున్నటువంటి విధానంలో మా పాపమును కూడా పరిహరించండి. భయంకరంగా ప్రభా మీకు తిరుగుబాటు చేసినటువంటి వారమే, మీ మాటలు ఆలకించబోయినటువంటి వారమే ప్రభా, మమ్మల్ని క్షమించండి. ఇజ్రాయేల్ ప్రజలను డెబ్బై ఐదు సంవత్సరములు చెరలోనికి అప్పగిస్తూ వచ్చినాడు. మీ యొక్క కోపం భయంకరంగా ఉన్నది ప్రభా, అలాంటి కోపానికి మేము నిలవజాలలేము. దయతో మమ్మల్ని కనికరించి మమ్మల్ని సమకూర్చండి. మా పాపములు దోషములను ప్రభా క్షమించి మీ మందిరంలో చేరి మీ యొక్క అడుగు జాడలో నడిచేటువంటి వారముగా, మీరు నియమించినటువంటి అడుగు జాడలో నడిచేటువంటి భాగ్యము మాకు దయచేయమని, మా పాపములను పరిహరిస్తున్నామని ఈ ఉదయకాల సమయంలో మా యొక్క కుటుంబ పాపములు, వ్యక్తిగతమైనటువంటి పాపములు, ప్రతి ఒక్కరి పాపములను పరిహరించి మీకు ఇష్టకరమైనటువంటి జీవితము, పరిశుద్ధమైనటువంటి జీవితం ప్రతి ఒక్కరికి ప్రభా మీరు దయచేయమని ప్రార్థన చేస్తూ ఈ నా ప్రార్థన ప్రభు యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.